హాయ్ అండి, welcome to Amulya Mantri Telugu audio stories. ఏమని చెప్పను, ఎలా చెప్పను, ఎన్ని విషయాలని చెప్పను. సింపుల్గా చెప్పాలి అంటే కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల స్టోరీ అప్డేట్ ఇవ్వలేకపోయాను. పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, దానికి తోడు నాకు ఉన్న ఆరోగ్య సమస్య. ప్రైవేట్ హాస్పిటల్స్ చుట్టూ తిరిగి చివరికి లాస్ట్ సోమవారం ఈఎన్టీ హాస్పిటల్కి కూడా వెళ్ళాను. ఇప్పుడు పర్వాలేదు, జలుబు కాస్త తగ్గింది. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? సూర్య వెన్నెలని దగ్గరికి తీసుకున్నాడు. ఏయ్, ఏం చేస్తున్నావు? దూరం దూరం అని వెన్నెల కాస్త దూరంగా జరిగింది. అంతే, సూర్య ఒక్క కుదుపుటిన ఆమెపై వాలిపోయి, ఏంటి రాత్రంతా నాతో బాగానే ఉన్నావు కదా, ఇప్పుడేంటి దూరమని పక్కకి జరుగుతున్నావు? వెన్నెల రాత్రిలోనే ఈ సూర్యాని చేరదీస్తావా అని అతని ముక్కుతో ఆమె ముక్కుని రాస్తూ అడిగాడు. అప్పటికే ఆమె శరీరం అంతా చెమటలు పట్టేసి ఉన్నాయి. పెదాలు వణికిపోతూ ఉంటే అతను ఆమె పెదాలని అందుకోబోయాడు. వెన్నెల రెండు పెదాలని లోపలికి ముడుచుకొని బలాన్నంతా ఉపయోగించి రెండు చేతులతో అతన్ని పక్కకి తోసేసింది. అతను ఆమెపై పూర్తి భారాన్ని వేయలేదు కాబట్టి ఆమె తోసేయగానే పక్కకి వాలిపోయాడు. అబ్బా రాక్షసి, చూడ్డానికి బక్క చిక్కే ఉన్నావు కానీ బలంగానే ఉన్నావే. నా భారాన్ని నువ్వు మోయలేవేమో అనుకున్నాను, కానీ పర్వాలేదు. సూర్య పిల్లమంటే చేతల్లో ఆ మాత్రం చాతుర్యం చూపించాల్సిందే అని అన్నాడు. సూర్య మాట్లాడింది అచ్చ తెలుగే అయినా వెన్నెలకి అర్థం కాలేదు. ఏమన్నావు? చా చా చాతు అంటే ఏంటి అని అడిగింది. అంటే ఏంటా, నీలా బలంగా లేకపోయినా తెలివిని ప్రదర్శించడం, తెలివి లేకపోయినా తెలివితేటలు ఉన్నట్టుగా నా ముందు నటించడం అని అన్నాడు. ఆమెకు అర్థం కాలేదు. కానీ తెలివి అనేసరికి ఆమెకు గుర్తుకు వచ్చేసింది. నిజమే, నేను ఇతని దగ్గర ఇంత నార్మల్గా ఎందుకు మాట్లాడుతున్నానో, నాకు పిచ్చి కదా అని గుర్తు చేసుకొని ఏడుపు ముఖం పెట్టుకొని రాగాలు తీసేసింది. ఏయ్ ఏమైంది అని సూర్య కంగారుగా అడిగాడు. ఆమె ఇంకా కొంచెం సౌండ్ పెంచుతూ అమ్మ కావాలి అని ఏడుస్తూ అన్నది. అతను చిరునవ్వు నవ్వుతూ, అమ్మ కావాలా? ఇక్కడ అమ్మ లేదు, నేనే ఉన్నాను. ఏం కావాలి? స్నానం చేయించాలా నీకు అని అడిగాడు. వెన్నెల అతని మాటలకు నిజంగానే ఏడ్చేస్తూ నోరు ఇంకా కొంచెం పెద్దగా తెరిచింది. ఇక లాభం లేదు అని సూర్య వెన్నెల నడుముని ఒక్క చేతితో నలిపేస్తూ ఆమె పెదాలని అతని పెదాలతో మూసేశాడు. ఒక పది నిమిషాల తర్వాత వెన్నెలకి ఊపిరి తీసుకోవడం భారంగా అనిపించడంతో ఆమెని వదిలేశాడు.
నా పేరు సూర్య. నువ్వు పేరు పెట్టి పిలవచ్చు, లేదా ముద్దుగా బావా అని కూడా పిలవచ్చు. ఎటువైపు నుంచి చూసినా నీకు వరసైన వాడిని నేనే. ఈ క్షణం నుండి నువ్వు నన్ను మాత్రమే గుర్తుపెట్టుకోవాలి, నన్ను మాత్రమే పిలవాలి. ఇంకెప్పుడైనా అమ్మ నాన్న కావాలి, మా ఇంటికి వెళ్తాను అని నువ్వు అన్నావే అనుకో, ఎంతమందిలో ఉన్నా ఎక్కడ ఉన్నా సరే అస్సలు వదిలిపెట్టను నిన్ను. ఇలాగే పెదాల అల్లికతో చుంబిస్తాను. ఎంతమందిలో ఉన్నా సరే నేను అస్సలు భయపడను, సిగ్గు కూడా పడను అని అన్నాడు. అతను జతపరిచి పలుకుతున్న పదాలని అర్థం చేసుకోవడం వెన్నెలకి కష్టంగానే ఉంది. కానీ ఈసారి అతను ఇచ్చిన వార్నింగ్ ఆమెకు అర్థమైంది. అలాగే అన్నట్టు తల అటు ఇటు ఊపేసి దుప్పటి నిండా కప్పేసుకుంది. ఒక చేతితో దుప్పటి పట్టుకొని మరో చేతిని పైకెత్తి చిటికెన వేలు చూపిస్తూ, అర్జెంటుగా వెళ్ళాలి, ప్లీజ్ నన్ను వదిలిపెట్టు అని బ్రతిమాలుతూ అన్నది. అతనికి నవ్వొస్తుంది. కానీ నవ్వకుండా కాస్త కోపాన్ని చూపిస్తూనే వెళ్ళు అని కళ్ళతోనే అన్నాడు. నేను కూడా రానా నీకు తోడుగా అని అన్నాడు. అక్కర్లేదు అంటూ డోర్ గట్టిగా వేసేసింది. అసలు ఎవడే ఆ డాక్టర్ నీకు పిచ్చి ఉంది అని కన్ఫర్మ్ చేసింది? వాడు నా కళ్ళ ముందుకి వస్తే నాలుకకి వాతలు పెట్టేస్తాను. బంగారం లాంటి నిన్ను పట్టుకొని పిచ్చిది అని అంటాడా? అసలు వాడు చదువుకొని డాక్టర్ అయ్యాడా అని సూర్య తిట్టేశాడు. వాష్రూంలో ఉన్న వెన్నెల అతని మాటలు వింటూనే తల కొట్టుకుంటూ అద్దంలో తనని తాను చూసుకుంటూ, అయ్యో ఎంత పని చేశావే, మర్చిపోయావా, నీకు పిచ్చి పట్టింది, పిచ్చిదానిలా ఉండగా ఇలా మామూలుగా అతనితో మాట్లాడితే ఎప్పటికీ నువ్వు అనుకున్నది సాధించలేవే అంటూ అద్దంలో ఆమె ప్రతిబింబాన్ని చూసుకుంటూ ఆమె లక్ష్యమేంటో గుర్తు చేసుకుంది. ఓయ్ మరదలు పిల్ల, పిచ్చి బెల్లామా, ఇంకా ఎంతసేపు, త్వరగా బయటికి రా అని ఒకవైపు నుండి సూర్య అరుస్తూనే ఉన్నాడు. వీడొకడు నా ప్రాణానికి. వెన్నెల గుర్తుపెట్టుకోవే, వీడితో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇక్కడే ఈ పల్లెటూరులోనే ఈ సూర్య పిల్లంగా మిగిలిపోతావేమో అని ఒకటికి రెండు సార్లు తనకి తానే చెప్పుకుంది. కంగారులో వెన్నెల బట్టలు తీసుకుని వెళ్ళడం మర్చిపోయింది. అయ్యో ఇప్పుడు ఎలా బయటికి వెళ్ళడం, ఇలాగే వెళితే ఆ రాక్షసుడు నన్ను వదిలేలా లేడు, ఇక్కడే ఉండలేను అని తల కొట్టుకుంటూ మెల్లిగా డోర్ తెరుచుకొని బయటికి వచ్చింది. సూర్య గదిలో అటు ఇటు తిరుగుతూ వెన్నెల బయటికి రాగానే ఆమె వైపు చూశాడు. ఎద నుండి మోకాళ్ళ వరకు టవల్తో కవర్ చేసింది. మిగతా శరీరం నీటి బిందువులతో తలతల మెరిసిపోతూ ఉంది.
అతను ఆమె వైపుకు అడుగులు వేస్తూ ఉంటే వెన్నెలకి భయమేసింది. ఆమె కూడా అడుగులు వెనక్కి వేస్తూ ఉంటే సూర్య ఆమె చేతిని పట్టుకొని, ఇంత అందం నా సొంతం. నిన్ను ఎన్నిసార్లు చూసినా నాకు తనివి తీరడం లేదు. నువ్వు నాకు సవాలుగా మారావే. నా మనసుకు నా కన్నులకు ఇప్పటి వరకు ఎవ్వరూ నచ్చలేదు. నేను మగాడినే, నాకు కోరికలు ఉన్నాయి అంటూ నీ పరువాలు పదే పదే నాకు గుర్తు చేస్తున్నాయి. ఎంత కాపురం చేసినా చాలడం లేదు. ఇప్పటికిప్పుడు మళ్ళీ నిన్ను నాలో కలిపేసుకోవాలని ఉంది అని అతను అనేసరికి వెన్నెలకి కళ్ళల్లో కన్నీళ్లు తిరిగేశాయి. ఏ పిచ్చిదానా, భయపడకు, ఏమీ చేయనులే. నువ్వు అలసిపోయావు కదా, అయినా నేను నీకు నచ్చలేదా? నాకు మాత్రం నువ్వు ఎంత నచ్చావో మాటల్లో చెప్పలేను. ఇద్దరికీ ఈ సరసాలు కొత్తనే కానీ ఇంత ముడుచుకొని ఉండకు, నాలా ఫ్రీగా ఉండు. నువ్వు కూడా పోను పోను నాకు అలవాటు పడిపోతావులే, నువ్వే నా మీద పడే రోజులు వస్తాయి అంటూ ఆమె మేడవంపుల్లో ఉన్న నీటి బిందువులని నాలుకతో తుడిచేశాడు. ప్రతిరోజు నేను పొలం దగ్గరే స్నానం చేస్తాను, కానీ ఈరోజు నీ శరీరాన్ని తాకిన సబ్బుతో నేను స్నానం చేయాలి అని చెప్పి వాష్రూంలోకి వెళ్ళాడు. వెన్నెల గుండెల పై చేతులు వేసుకుని అమ్మయ్య వెళ్ళిపోయాడు, తొందరగా బట్టలు వేసుకోవాలి అంటూ అటు ఇటు చేసింది. ఆమె లగేజ్ ఎక్కడ ఉందో తెలియదు. ఒక టేబుల్ పైన చీర, మ్యాచింగ్ బ్యాంగిల్స్, జ్యువెలరీ బాక్స్ పెట్టి ఉంది. సూర్య కొద్దిగా డోర్ ఓపెన్ చేసుకుని, అయ్యో వెన్నెల, మర్చిపోయాను, నీకు సరిగ్గా ఏది గుర్తుకు ఉండదు కదా, నాకు తెలిసే చీర కట్టుకోవడం కూడా రాదేమో, ఐదు నిమిషాలు వెయిట్ చేయి, రాగానే నీకు చీర కట్టిస్తాను అని చెప్పాడు. అతను చెప్పినట్టుగా ఐదు నిమిషాల్లో వాష్రూమ్లో నుండి బయటికి వచ్చాడు. తల తుడుచుకుంటూ వెన్నెలా అని పిలిచాడు. ఆమె చేతికి గాజులు వేసుకుంటూ ఆ గాజుల శబ్దం చేసింది. అది విని సూర్య తల పైకెత్తి చూశాడు. అసలు ఒక అద్భుతాన్ని చూస్తున్నట్టుగా మైమర్చిపోయాడు. టమాటా కలర్ చీర, గ్రీన్ కలర్ బార్డర్. చీర బాగుంది, కానీ వెన్నెల కట్టుకుంటే ఎంత అందంగా ఉందో, ముద్ద మనోహరంగా ఉంది. సింపుల్గా చాలా అందంగా రెడీ అయ్యింది. అతను అసలు చూపు తిప్పడం లేదు. సూర్యా అని బయటి నుండి నానమ్మ డోర్ కొడుతూ పిలిచింది. ఆమె రెండు మూడు సార్లు పిలిచినా సూర్య కదలడం లేదు. ఏంటి ఉలుకు పలుకు లేకుండా అలా నిలబెట్టాడు అని మనసులోనే అనుకుంటూ వెన్నెల డోర్ తెరిచింది. వర్ధనమ్మ తల నిండా పువ్వులు పెట్టుకొని, పెద్ద బొట్టు, దాని కింద కుంకుమ, పాపట్లో కుంకుమ పెట్టుకొని, పట్టు చీర నగలు వేసుకొని ఒక అమ్మోరు తల్లిలా వెన్నెల ముందు ప్రత్యక్షమైంది. వామ్మో, ఈవిడ రోజు ఇలాగే రెడీ అవుతుందా, చూస్తుంటే చేతులెత్తి మొక్కాలి అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంది. వర్ధనమ్మ నోరెళ్ళబెట్టి, ఎంత అందంగా ఉన్నావే, ఇంత చక్కగా చీర కట్టుకున్నావు, ఎలా కట్టుకున్నావు అని అడిగింది.
వెన్నెలకి ఏం చెప్పాలో అర్థం కాక అటు ఇటు చూస్తూ గోళ్ళు కొరుకుతూ మౌనంగా నిలబడి ఉంది. ఏంటి నానమ్మా నా పిల్లాన్ని కంగారు పెడుతున్నావు? అది కాదురా, వెన్నెలకి కాస్త మతిస్థిమితం సరిగ్గా లేదు కదా. రాత్రి కూడా నేనే రెడీ చేశాను, ఇప్పుడు కూడా రెడీ చేద్దామనే వచ్చాను. కానీ రాత్రి నేను రెడీ చేసిన దానికన్నా ఎంత అందంగా తయారైందో అని చేతి మిటికలు విరుస్తూ అన్నది. అవునే పిల్ల, నీకు చీర కట్టుకోవడం ఎలా వచ్చు అని మళ్ళీ అడిగేసరికి వెన్నెల గుటకలు మింగుతూ ఉంది. నానమ్మ నేనే కట్టించాను అని సూర్య అన్నాడు. ఏంటి నువ్వా, నువ్వెక్కడ నేర్చుకున్నావురా అని అడిగింది. నీకు తాత కట్టిస్తాడు కదా, అప్పుడప్పుడు చూసి నేర్చుకున్నానులే అని అన్నాడు. అబ్బో కనబడవు కానీ నువ్వు కూడా మీ తాతని మించిపోయావు అని అన్నది. చీచీ, ఎంత మనవడైతే మాత్రాన పక్క వాళ్ళ పర్సనల్ విషయాలు కూడా తెలుసుకుంటాడా అని వెన్నెల మనసులో అనుకుంటూ సూర్యాని తిట్టి పోసుకుంటూ ఉంది. సరే గాని రాత్రి వెన్నెల నిన్ను ఇబ్బంది పెట్టలేదు కదా అని అడిగింది. సూర్య వెన్నెల వైపు చూశాడు. సిగ్గుపడుతుందేమో అనుకున్నాడు. కానీ ఆమె కోపంగా ఉంది. అది గమనించి, నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది? అంతా బాగానే ఉంది అనిపిస్తుందిరా అని అన్నది. అవును, నేను చాలా సంతోషంగా ఉన్నాను. కానీ చాలా ఆకలిగా ఉంది. నాకే ఇలా ఉంది అంటే వెన్నెలకి ఇంకెంత ఆకలిగా ఉందో. తనని తీసుకుని వెళ్ళి ఏమైనా తినిపించు అని అన్నాడు. ఒరేయ్, నీకు పెళ్లి జరగాలి అని ఎన్నో దేవుళ్ళకు మొక్కుకున్నాను. తొందరగా బట్టలు వేసుకుని రారా, ముందు గుడికి వెళ్దాము. అప్పటి వరకు మీ ఇద్దరు ఏమీ తినకూడదు అని చిన్నగా నసుకుతూ చెప్పింది. హా, పెట్టావా? ఏదో ఒక తంతు కావాలి నీకు. నీ నగలని నీ చీరలని ఊరి జనాలకి ఆ దేవుడికి చూపించుకోవడానికి. నాకు దేవుడి మీద నమ్మకం లేదు, కానీ వెన్నెలని నా జీవితంలోకి నువ్వే తీసుకుని వచ్చావు కదా, నీకోసం గుడికి వస్తానులే, కానీ ఎక్కువ సమయం తీసుకోకూడదు అని చెప్పాడు. వెన్నెల వర్ధనమ్మతో కలిసి బయటికి వెళ్ళింది. హాయ్ మనవరాలా అని సుందరం గారు అన్నారు. వెన్నెల చిరునవ్వు నవ్వింది. కళ్ళతోనే ఇంటిని స్కాన్ చేసింది. చాలా పెద్ద ఇల్లు అది. ఇంటి నిండా పని వాళ్ళు ఉన్నారు. చాలా హడావిడిగా పనులు చేస్తున్నారు. వామ్మో, ఈ ముగ్గురికి ఇంతమంది పని వాళ్ళ అని అనుకుంటూ ఉండగానే సూర్య కూడా వచ్చేశాడు. వరుసగా మోడల్కి ఒక బైక్ ఉంది. అలాగే జీప్, కార్, ట్రాక్టర్ ఇలా వరుసగా అన్నీ ఉన్నాయి. వాటిని చూస్తూ వెన్నెల నోరెళ్ళు పెట్టింది. వామ్మో, ఈ పల్లెటూరులో వీడు మినీ షోరూమ్నే మెయింటైన్ చేస్తున్నాడా అని అనుకుంది. పని వాళ్ళు గుసగుసగా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ మాటలు సూర్య చెవున పడ్డాయి. ఒక్క చూపు కోపంగా వాళ్ళ వైపు చూసి, నోరు మూసుకొని మీ పనులు మీరు చూసుకోండి అని అన్నాడు.
మామూలుగా అతని గొంతు కాస్త గండుగానే ఉంటుంది. ఇంకా కొంచెం బేస్ పెంచి గట్టిగా అనేసరికి వెన్నెల భయపడిపోయింది. వామ్మో, వీడు మాటలతోనే చంపేస్తాడా మనుషులని అని అనుకుంది. పని వాళ్ళు దించిన తల పైకెత్తకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అయ్యో, వీళ్లకు ఎంత చెప్పినా వినరు. వచ్చిన తర్వాత వీళ్ళ సంగతి చేస్తాను, ముందు వెళ్దాం పదరా అని వర్ధనమ్మ అనడంతో సూర్య కారు స్టార్ట్ చేశాడు. గుడికి వెళ్ళగానే పంతులు గారు చెప్పినట్టు సూర్య వెన్నెల చేతుల మీదుగా పూజ చేయించింది. దేవుడికి పట్టు వస్త్రాలని, వజ్రాల ముక్కు పుడకని కానుకగా సమర్పించింది. పంతులు గారికి కూడా భారీ ఎత్తున సంభాషణ ఇచ్చింది. నువ్వు చెప్పినట్టే నా మనవడికి పెళ్లి జరిగింది అని ఆవిడ చాలా సంతోషంగా ఉంది. అక్కడ గుడికి వచ్చిన వాళ్ళు వెన్నెలని సూర్యని చూసి చూడముచ్చటైన జంట అని అంటున్నారు. అప్పటి వరకు మామూలుగా ఉన్న వెన్నెల సడన్గా జుట్టంతా పీకేసుకుంది. ఏ పంతులు అంటూ అతని పిలక పట్టుకొని లాగేసింది. చిన్న పిల్లల పరుగులు తీస్తూ సూర్య జేబులో ఉన్న డబ్బంతా తీసుకొని అక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచిపెట్టింది. వర్ధనమ్మ వెన్నెలపై కోపం తెచ్చుకోలేదు. సూర్య సహనంతో ఓపికగా ఉన్నాడు. ఓయ్, నన్ను ఉప్పెక్కించుకో అని సూర్యని అడిగింది. అలాగే బంగారం అంటూ అతను వెన్నెలని ఉప్పెక్కించుకున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఏంటి ఈ పిల్లకి పిచ్చా అని అన్నారు. వాళ్ళు అనే మాటలు సూర్యకు నచ్చడం లేదు. అమ్మయ్య, సక్సెస్ అయ్యాను అని వెన్నెల చాలా మురిసిపోయింది. ఈ రోజుకి ఈ స్టోరీ ఇంతేనండి. కథ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.